పెన్నా నది ఒడ్డున ప్రొద్దుటూరులో వెలిసెను ముక్తి రామేశ్వరం శ్రీరామలింగేశ్వర స్వామి. అయోధ్యకు పయనించుచు రాముడు నిలిచేనొకనాడే. బ్రహ్మహత్యా పాతకము తొలగించుకొనగా స్వామి. ముక్తి రామేశ్వరం ప్రొద్దుటూరు పుణ్యక్షేత్రం, శ్రీరాముని ప్రతిష్ట, శివుని కృపనిలయం. సైకతలింగమున రాముని భక్తి గీతం, హనుమంతుని అంకిత భావం తెలిపే దివ్యస్థానం. కాశీకి హనుమంతుడు శివలింగమును తెచ్చెను. పూజ వేళకు రాలేక నిరాశతో తిరిగి వచ్చెను. రాముడు కరుణించి ఇసుకతో లింగమును చేసెను. సైకతలింగమది శ్రీరాముని చేత ప్రతిష్ఠించెను. ముక్తి రామేశ్వరం ప్రొద్దుటూరు పుణ్యక్షేత్రం, శ్రీరాముని ప్రతిష్ట, శివుని కృపనిల. సైకతలింగమున రాముని భక్తి గీతం, హనుమంతుని అంకిత భావం తెలిపే దివ్యస్థానం.
హనుమంతుని కోరిక రాముడు తీర్చెను అప్పుడు. లింగమును ప్రతిష్ఠించి వాయుపుత్రుని సంతోషపరచెను. రామలింగేశ్వర క్షేత్రం హనుమాన్ క్షేత్రమాది. రావణుని సంహరించి రాముడు ముక్తి పొందినది. ముక్తి రామేశ్వరం ప్రొద్దుటూరు పుణ్యక్షేత్రం, శ్రీరాముని ప్రతిష్ట, శివుని కృప నిలయం. సైకతలింగమున రాముని భక్తి గీతం, హనుమంతుని అంకిత భావం తెలిపేదే దివ్యస్థానం. ప్రొద్దున చేసెను ప్రతిష్ట, కావున ప్రొద్దుటూరు నామం. తూరు అంటే గ్రామం, తెలుగులో దాని భావం. కృష్ణదేవరాయలు 16వ శతాబ్దంలో నిర్మించే ఆలయము శిల్పకళతో అలరించెను. ముక్తి రామేశ్వరం ప్రొద్దుటూరు పుణ్యధామం, రాముని శివుని హనుమంతుని దివ్య సంగమం. ఆలయ గోపురము అందమైన శిల్ప సంపద, భక్తులకు శాంతిని మోక్షమును నిలయం ఎల్లప్పుడూ.
ముక్తి రామేశ్వరం ప్రొద్దుటూరు. శ్రీ ముక్తి రామ లింగేశ్వర స్వామిని ముక్తి రామేశ్వరం ప్రొద్దుటూరు అని పిలుస్తారు. పెన్నా నది ఒడ్డున ఆలయం నిర్మించబడింది. ముక్తి రామేశ్వరం ప్రొద్దుటూరుతో సంబంధం ఉన్న ఇతిహాసాలు. అయోధ్యకు వెళ్లే మార్గంలో, సూర్యుడు అస్తమిస్తున్నందున రాముడు ఇక్కడ తమ ప్రయాణాన్ని నిలిపివేయాలని నిర్ణయించుకున్నాడు. రావణుడిని చంపిన పాపం నుండి బయటపడటానికి శ్రీరాముడు తెల్లవారుజామున శివుడికి ప్రార్థనలు చేయాలనుకున్నాడు. రావణుడు బ్రాహ్మణుడు కాబట్టి అతను బ్రహ్మత్తి దోషం (బ్రాహ్మణుడిని చంపడం) నుండి విముక్తి పొందాలి.
శ్రీరాముడు హనుమంతుడిని కాశీ నుండి శివలింగాన్ని తీసుకురావాలని ఆదేశించాడు. శివలింగాన్ని తీసుకురావడానికి కాశీకి బయలుదేరిన హనుమంతుడు పూజ సమయానికి తిరిగి రాలేకపోయాడు. సకాలంలో పూజ చేయడానికి, రాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించి, ఇసుకతో అభిషేకం చేశాడు. ఈ శివలింగాన్ని సైకత లింగం అని పిలుస్తారు, ఇది శివుని ఇసుక శిల్పం. తిరిగి వచ్చినప్పుడు, హనుమంతుడు తన శ్రీరాముడు కోరికను తీర్చలేకపోయాడని బాధపడ్డాడు. హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి, రాముడు హనుమంతుడు తెచ్చిన శివలింగాన్ని సైకత లింగానికి కొంచెం దూరంగా మరియు ఎదురుగా ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి ఈ క్షేత్రం రామలింగేశ్వర స్వామి క్షేత్రం మరియు హనుమాన్ క్షేత్రం గా ప్రసిద్ధి చెందింది. రావణుడు శ్రీరామునిచే చంపబడినందున, అతడు ముక్తి పొందాడు. అందుకే ఈ ప్రదేశాన్ని ముక్తి రామేశ్వరం అని కూడా అంటారు. శ్రీరాముడు సూర్యోదయానికి ముందు సైకత లింగాన్ని ప్రతిష్ఠించాడు కాబట్టి ఈ ప్రదేశాన్ని ప్రొద్దుటూరు అని పిలుస్తారు. తరువాత ప్రొద్దుటూరుగా మార్చబడింది. ప్రొద్దుటూరు అనేది ప్రొద్దు మరియు తూరు అనే రెండు పదాల నుండి ఉద్భవించింది. తెలుగులో ప్రొద్దు అంటే సూర్యోదయం తర్వాత సమయం, తూరు అంటే గ్రామం. ముక్తి రామేశ్వరం ప్రొద్దుటూరు ఆలయం. గోడలపై వ్రాయబడిన శాసనాల ప్రకారం, ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో శ్రీ కృష్ణ దేవరాయలు నిర్మించారు. రాజగోపురం అందమైన శిల్పాలతో 5 అంచెల నిర్మాణం. ముక్తి రామేశ్వరం ప్రొద్దుటూరు చేరుకోవడం ఎలా? ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్ నుండి 14 కి.మీ. దూరంలో. ఎర్రగుంట్ల నుండి ఈ ప్రదేశానికి ప్రత్యక్ష బస్సులు అందుబాటులో ఉన్నాయి.